మీ పరిస్థితి, బీజేపీ, తెలుగుదేశం, జనసేన యొక్క పరిపాలన విధానం ఏ విధంగా ఉంది?
ప్రజలు ఆదరించారు కాబట్టి కూటమి మూడు పువ్వులు ఆరు కాయలా ఉంది. పెద్ద స్థాయిలో వేళ అభివృద్ధి పనులు అంటే గతంలో వదిలేసిన ఏ జూన్కి వేస్తారో రోడ్డు అన్నది తెలియని ప్రభుత్వం నుంచి ఫలానా డేట్ ఫిక్స్ చేస్తే పవన్ కళ్యాణ్ గారు పల్లె పండక్కే పల్లె రోడ్లు వెళ్ళవాలని, అలాగే చంద్రబాబు నాయుడు గారు ఇలా పథకాలు ఈ లోపల ఇవ్వాలని ఒక టార్గెట్ ప్రకారంగా, అలాగే మా కేంద్రం నుంచి వచ్చే నిధుల్ని ఎక్కువగా ఆంధ్ర రాష్ట్రానికి తెస్తున్న డబుల్ ఇంజిన్ సర్కారు వస్తే ఎలాగైతే ఆదుకుంటానని కేంద్ర పెద్దలు చెప్పేవారు, ఆ విధంగా కూటమి ప్రభుత్వం చక్కగా మూడు పువ్వులు ఆరు కాయల్లాగా ఆంధ్ర రాష్ట్ర ప్రజల్ని కొంత ముందుకు తీసుకెళ్తానికే అందరూ కూడా రేయింబోళ్ళు కష్టపడుతున్నారు.
సార్, ఇప్పుడు వీర్రాజు గారికి ఇవ్వడం వల్ల కొంతమంది తెలుగు తమ్ముళ్ళు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు, సోషల్ మీడియా ట్రోల్ చేస్తున్నారు, దానిపై మీ స్పందన?
అది వారికి తెలియక, తెలుగు తమ్ముళ్ళకు కానీ వేరే వాళ్ళకి కానీ, ఎందుకంటే కూటమి కలిసినప్పుడే ఒక పెద్ద మనసుతోటి పవన్ కళ్యాణ్ గారి చంద్రబాబు ఏదైతే ఆశయంతో ఈ రాష్ట్రాన్ని ఒక రాక్షసుడి పరిపాలన నుంచి బయటికి తీసుకురావాలంటే భారతీయ జనతా పార్టీ తెలుగుదేశాన్ని ముగ్గురు కలిస్తేనే మనం నెగ్గుతామన్న ఉద్దేశంతో బద్ద శత్రువులైన వాళ్ళే కలిశారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఇలా తెలుగుదేశం వాళ్ళు మాకు ఇచ్చినందుకు సోము వీర్రాజు గారు ఇచ్చిన ట్రోల్ చేయాల్సిన పని లేదు. ఎందుకంటే రాష్ట్రంలో కేఈ కుటుంబాన్ని, విజయభాస్కర్ రెడ్డి కుటుంబాన్ని, పరిటాల రవి గారి కుటుంబాన్ని, జేసీ దివాకర్ రెడ్డి గారి కుటుంబాన్ని, ఇలా ఎన్నో చంద్రబాబు నాయుడు గారు ఫ్రాక్షన్ కుటుంబాలని ఎంత బద్ధ శత్రువులను కూడా ఒక త్రాటికి తీసుకొచ్చారే. అలాగే గతంలో మా పార్టీతో విభేదించి చెల్లిన చంద్రబాబుతో మేము కలలేదా? ఒకసారి కలిసిన తర్వాత వాళ్ళకి ఎందుకు ఇచ్చారు, వీళ్ళకి ఎందుకు ఇచ్చారు అన్నది అది తప్పు. కూటమిలో ఏ సమిష్టిగా ముగ్గురు పెద్దలు తీసుకున్న నిర్ణయాన్ని కట్టుబడి మనం కార్యకర్తలు కానీ, లేదంటే తెలుగు తమ్ముళ్ళైనా, జన సైనికులైనా, భారతీయ జనతా పార్టీ వాళ్ళైనా అనుసరించాలి.
అనుసరించాలి.
ఇది నా ఉద్దేశం, నా అభిప్రాయం. అందరు ఎమ్మెల్యేలు కూటమిలో అందరూ కలిసి వెళ్తున్నాం. అలాగే మా భారతీయ జనతా పార్టీ గురించి అడిగారు కాబట్టి ఇక్కడ ఒక ఎంపీ గారు ఉన్నారు, ఒక ఎమ్మెల్యే గారు ఉన్నారు. నిన్న మాకు కౌన్సిల్లో కూడా మా వీర్రాజు గారు ఉన్నారు, ఒక ఎమ్మెల్సీ. ఏ జిల్లాలో దక్కని గౌరవం మా జిల్లాకు దక్కినందుకు నేను గర్విస్తున్నాను.
పార్టీ అధ్యక్షురాలు
పార్టీ అధ్యక్షురాలు మా ఎంపీ గారు, మా వీర్రాజు గారికి ఎమ్మెల్సీ నిన్న డిక్లేర్ చేస్తాం. అలాగే మాకు రామకృష్ణారెడ్డి గారు కూడా మా పార్టీ ఎమ్మెల్యే. మాకు చాలా గర్వంగా ఉంది. భారతీయ జనతా పార్టీలో మాకు 3 పదవులు ఆంధ్ర రాష్ట్ర కూటమిలో ఉన్న మానా జిల్లాకి తూర్పుగోదావరి జిల్లాకు వచ్చినందుకు నేను చాలా సంతోషిస్తున్నాను. ప్రభుత్వంలో నెగ్గిన వాళ్ళందరూ రాష్ట్ర ప్రజల శ్రేయస్సుతో పాటు ఎవరి పార్టీని వాళ్ళు బలోపేతం చేసుకుంటారు. ఇది రాజకీయ పార్టీ ఇది. సో బలోపేతాలు అన్నదే జనసేన వాళ్ళు చేసుకుంటారు, టీడీపీ వాళ్ళు చేసుకుంటారు, మేము చేసుకుంటాం. కానీ దాన్ని ఒక సమయస్ఫూర్తితోటి, ఒక అవగాహనతోటి చేసుకెళ్తున్నాం.
అలాగే భారతీయ జనతా పార్టీ అంటే కొన్ని గైడెన్స్ ఉంటాయి. అంటే కొన్ని రూల్స్, రెగ్యులేషన్స్‌తో పాటు పార్టీని ఈ అధిష్టానం ఏదైతే మనకిచ్చిందో దాన్ని బట్టి మనం చేస్తుంటారు. కొంతమంది ఈ మధ్యకాలంలో వస్తూ ఒక నియోజకవర్గం నుంచి ఇంకో నియోజకవర్గంలో అలా పెట్టడం ఏమన్నా సమంజసం అంటారా సార్?
అంటే పార్టీ ఏ పార్టీకైనా ఒక అధ్యక్షులు, జిల్లా అధ్యక్షులు, మండల అధ్యక్షులు, ఒక ఇన్ఛార్జీలు ఉంటారు. అది ఏ పార్టీ, ఏ రాజకీయ పార్టీకైనా. కానీ కొన్ని కొన్ని చోట్ల ఎక్కడైనా అక్కడ అభ్యర్థులు, ఇప్పుడు మీరు అన్నట్టు భారతీయ జనతా పార్టీ రంపచోడవరం నియోజకవర్గంలో బలహీనంగా ఉండదు అనుకోవచ్చు. ఆ పక్కనున్న నియోజకవర్గంలో బలమైన నాయకుడు ఉంటే అది కూడా ఇన్ఛార్జిగా చూడు అని చెప్తూ సహజం.
హ్మ్. హ్మ్.
అంతేగాని సిస్టమ్ అంటూ ఒకటి ఉంటుంది. ఒక మండల ఒక ప్రతి పార్టీకి మండల అధ్యక్షులు ఉంటారు, జిల్లా అధ్యక్షులు ఉంటారు, నియోజకవర్గ ఇన్ఛార్జీలో లేకపోతే ఎమ్మెల్యేలో లేకపోతే ఓడిపోయిన ఎమ్మెల్యే ఏదో మొత్తానికి అన్ని పార్టీలకు ఉంటారు.
హ్మ్. హ్మ్.
మా పార్టీ నెగ్గిన చోట ఎమ్మెల్యేలు ఉన్నారు యనమడుగురు చోట, లేని చోట ఇన్ఛార్జీల కింద ఎవరో ఉంటారు.
ఉంటారనమాట. అదేలెండి.
వాళ్ళందరూ వాళ్ళ సమిష్టి ప్రకారంగా మాకు పార్టీ ఆదేశాలు వస్తాయి. ఏ కార్యక్రమం చేసినా సమిష్టిగానే చేస్తాం. కానీ ఒక్క నియోజకవర్గంలో ఇంకో నియోజకవర్గంలో గమ్ముని ఎవరో కూడా ఏ లెటర్ కానీ పార్టీ బలోపేతానికి అక్కడ నా స్నేహితుడు ఉన్నాడు, మా కుటుంబ సభ్యులు ఉన్నారు, లేకపోతే నా అభిమానులు ఉన్నారు, వాళ్ళ పార్టీలో జాయిన్ అవుతున్నారు అని చేసుకోమని మేము పార్టీ బలోపేతానికి ఒకళ్ళ అభిప్రాయాలు తీసుకుని సహకరించుకుంటాం.
అదే. హ్మ్. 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 చేస్తుంటారు. హ్మ్.
కానీ సిస్టంలో మటుకు ఏ పార్టీలో అయినా ఎక్కడైనా ఇప్పుడు మీ మీ స్కూల్ ఉందండి, మీ మీ స్కూల్లో మీరు టీచర్స్ని మీరే వేస్తారు కానీ నేను వచ్చి చేయలేను కదా.
ఓకే. అవును సార్.
హ్మ్. అవునండి.
అదే హెడ్ మాస్టర్ ఉంటారు ప్రతిదానికి,
హ్మ్.
పరిధిలో ఉండాలండి.
ఆ పరిధిలో వేస్తూ ఉంటారు.
అలాగే రాజానగరం నియోజకవర్గంలో కొన్ని మండలాల్లో ఈ మధ్యకాలంలో వైసీపీ కొన్ని కాంగ్రెస్ పార్టీ నుంచి భారతీయ జనతా పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. దాని గురించి వాళ్ళు ఏ విధంగా భారతీయ జనతా పార్టీలోకి వచ్చారని తెలియజేశారా సార్?
ఎవరి నుంచి అండి?
ఆశయాలు?
మేము పబ్లిక్గానే మేము జాయిన్ చేసుకున్నప్పుడు మా జిల్లా అధ్యక్షుడు చెప్తాము. చెప్పి స్థానికంగా ఇప్పుడు కన్వీనర్ ఉంటే కన్వీనర్కి మండల అధ్యక్షుడు సంప్రదించి జాయిన్ చేసుకుంటాం.
ఓకే.
ఎక్కడైనా సరే పెద్ద స్థాయి లీడర్ వస్తేనేమో రాష్ట్ర స్థాయిలో నిర్ణయం తీసుకోమంటాం.
హ్మ్.